నమస్తే అండి.
నమస్కారం సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈయన దోపిడీ, దొంగతనాలు రాష్ట్రం దేశం దాటి, ఎల్లలు దాటి, ఖండాలు దాటి అమెరికాను కూడా తాకాయి. అమెరికాలో కూడా పెను తుఫాను సృష్టించింది. ఫెడరల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ వేసిన ఛార్జ్ షీట్లో అదాని గారి మీద వేసిన ఛార్జ్ షీటు అది. అక్కడ అదాని గారు చాలా పెద్ద స్కామ్ చేశారని చెప్పి ఒక ఛార్జ్ షీట్ ఫైల్ అయింది అక్కడ కోర్టులో. ఆ ఛార్జ్ షీట్లో పర్టికులర్గా జగన్, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అని కాదు, ఏపీ సీఎం అండ్ అధికారులు, ఏపీ అధికారులు అని చెప్పి మెన్షన్ చేస్తూ ఛార్జ్షీట్లో 1750 కోట్లు జగన్మోహన్ రెడ్డి లంచంగా తీసుకున్నాడు అని చెప్పి వాళ్ళు ఛార్జ్షీట్లో ఫైల్ చేశారు. ఇవాళ చూస్తేనేమో ఆ వార్త ఇటు రావడమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి 10:30 నిమిషాలకి ఫ్లైట్ ఎక్కి బెంగళూరు పారిపోయాడు గన్నవరం నుంచి. ఏంటి ఇదంతా, ఏం జరుగుతున్నాయి పరిణామాలు? జగన్మోహన్ రెడ్డి ఏ కేసులో అమెరికాలో ఇరుక్కున్నాడు? ఇది ఎలా జరిగింది? దీని వెనకాల అదాని పాత్ర ఏంటి? మోడీ గారు కూడా ఈ విషయంలో మండిపోతున్నారని చెప్పి తెలుస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి మొత్తం కథ ఏంటి ఇది?
సార్, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలు ఏదైతే ఉందో ఇది ఆషామాషి వ్యవహారం కాదు సార్. ఇదేదో లోకల్ సిబిఐయో లేకపోతే ఈడీనో లేకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే 2014 నుంచి 2019 మధ్యకాలంలో ఆంధ్ర పోలీసులపైన నాకు నమ్మకం లేదన్న ఏ విధంగా అయితే ఉందో, అంటే దేశంలో ఉన్న వ్యవస్థలపైన కూడా నమ్మకం లేదని అంటారు, ఎందుకంటే కేసు పెట్టారు కాబట్టి. మరి ఇది సో దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు కుట్ర, అమెరికాలో కేసు పెట్టడము, ఇది ఆరోపణలు చేయడము చంద్రబాబు నాయుడు కుట్ర, లేకపోతే ఇది లోకేష్ కుట్ర అని చెప్పేసి అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఎఫ్బిఐలో అందరూ కమ్మవాళ్ళు ఉన్నారన్నా కూడా అక్కర్లేదు.
ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో కూడా కమ్మ వాళ్ళు ఉన్నారు, ఇది చంద్రబాబు నాయుడు కుట్ర, లోకేష్ కుట్ర అని అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు సార్.
బ్యూరో ఇన్వెస్టిగేషన్ లేదు. ఎస్
ఎందుకంటే ఇది ఒక అలవాటుగా మారిపోయింది, ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడం. ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఏం అవాంతరాలు జరిగినా ఏం జరిగినా అది ఒక సామాజిక వర్గం పైన నెట్టడం అనేది ఒక ఇది అలవాటుగా మారిపోయింది ఆ పార్టీ వాళ్ళకి.
ఎస్
సో అది పక్కన పెట్టినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటే చివరిగా ఎలక్షన్లకు ముందు ఈ సెట్టింగ్ వేశారు కదా సార్, వెంకటేశ్వర స్వామి సెట్టింగు. ఆ రోజు ఒక పాట పాడించుకున్నారు సార్, పక్కనే కూర్చొని, అంటే భారతిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని ఫెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కనమ్మతడే అని చెప్పేసి ఒక పాట పాడించుకున్నారు సార్.
అవును.
అది పాడుతూ ఉంటే సింగరు జగన్మోహన్ రెడ్డి గారు మురిసిపోతూ ఉన్నారు. మరి FBI తలొంచి చూసే తొలి నిప్పు కణం మన జగన్మోహన్ రెడ్డి గారు సార్. ప్రపంచం అంటే ఇంతకుముందు లాస్ట్ టైం ఏమన్నానంటే దేశం మొత్తం మన వైపు చూసేలా చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 730 హామీల్లో ఎన్ని హామీలు నెరవేర్చారో అది సంగతి పక్కన పెడితే, అసలు చెప్పకపోయినా చేసి చూపించిన హామీ ఏదైనా ఉందంటే అమెరికాను కూడా మన వైపు చూసేలా చేయడం సార్. మరి ఇది హామీ అయితే చెప్పలేదుగా జగన్మోహన్ రెడ్డి గారు.
చెప్పలేదు.
మరి అమెరికాలో ఉన్నటువంటి FBI కూడా నా వైపు చూసేలా, అంటే నా వైపు అంటే ఆంధ్ర రాష్ట్రం పరువు పోయేలా, దేశం పరువు పోయేలా, ఎలాగో నేను నిండా మునిగిపోయినాను, మాసిపోయిన బట్టలు వేసుకున్నాను, ఏడ కూర్చుంటే ఏముంది, నిండా మునిగినోనికి చలి అయితే ఏంది, ఎండ అయితే ఏముంది, వాన అయితే ఏముంది సార్. ఎక్కడ చేయడానికైనా ఏం చేయడానికైనా వెనకాడు, అన్నిటికీ సిద్ధపడే ఉంటాడు.
అవును.
మరి ఇప్పుడు ఈ 1750 కోట్ల స్కామ్ అనేది, స్కామ్ అనే దానికంటే చెప్పుకోవడానికి సిగ్గుచేటు సార్. మనం గత కొన్ని రోజుల నుంచి మొత్తుకుంటా ఉన్నాం, ఏమని, విద్యుత్ యూనిట్ 4 రూపాయలు ఉండేది, ఆ PPL రద్దు చేసుకొని విద్యుత్ ఒక యూనిట్ 12 రూపాయలకి ఎందుకు వీళ్ళు కొనుగోలు చేస్తున్నారనేది చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అది ఇది దీని దొంగ FBIలో తేలింది సార్. న్యూయార్క్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద క్లియర్గా మెన్షన్ చేశారు అక్కడ ఉన్నటువంటి FBI వాళ్ళు. సీఎం ఒక అధికారి అంటే officials of government of Andhra Pradesh India.
Andhra Pradesh.
ఎంత పరువు ప్రతిష్టలు గంగ కలిసిపోయాయి సార్, అడ్డంగా పోయింది పరువు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు అడ్డంగా పోయింది. మరి ఇంకా దీనికి కూడా ఏం ఎలివేషన్ ఇస్తారో మరి చూడాలి. ఇది మోడీ గారి కుట్ర అంటారా, మరి షర్మిల గారి కుట్ర అంటారా, మరి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు కుట్ర అంటారా, ఏమంటారు? ఇదే విషయం పైన ఎప్పుడు సార్ 2000 ఈ సెప్టెంబరు 12వ తారీఖున ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం జరిగింది.
ఎస్, అవును.
మొత్తం క్లియర్ కట్గా ఇలా వచ్చారు, ఇలా జరుగుతున్నాయని చెప్పేసి ఆ రోజు ఆంధ్రజ్యోతి పేపర్లో వస్తే ఇది చంద్రబాబు నాయుడు కుట్ర, ఎల్లో మీడియా కుట్ర అని చెప్పేసి సింపుల్గా వేయడం జరిగింది. జనాలు కూడా ఏంటంటే అబ్బా ఏందబ్బా జగన్మోహన్ రెడ్డి ఒకవైపు వాళ్ళంతా ఒకవైపు అన్నట్టు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని గుడ్డిగా నమ్మేశారు. కానీ ఇప్పుడు దాన్ని తీగలాగితే గవర్నమెంటు ఎప్పుడైతే ఈ PPL రద్దు చేసుకుందో దాని తర్వాత అసలు విషయం ఏంటంటే సార్, దీని అన్నిటికంటే ముందు అసలు విషయం ఏంటంటే ఈ యొక్క లంచం ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? 1750 కోట్ల రూపాయలు, దాదాపు 2209 కోట్ల రూపాయలు లంచాలు ఇస్తే అందులో సింహభాగము 70% ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే ముట్టాయి అని చెప్పేసి ఏదో సిబిఐ వీడియోగా సార్ చెప్పింది, FBI చెప్పింది.
ముట్టే FBI చెప్పింది.
మామూలుగా SECI, solar energy corporation of India, సెకీకు ఈ అదాని గ్రూపు 12 గిగావాట్ల విద్యుత్ సప్లై చేయాల్సి ఉంటుంది సార్. అయితే ఈ సెకి ఈ రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి డిస్కంతో కొనుగోలు ఒప్పందం చేయించాలి. అక్కడ విఫలమైంది. అక్కడ ఎంటర్ అయ్యారు సార్ అదాని. అదాని ఆయన ఎవరు సోదరుడు, ఎవరు ఇంకో అదాని ఉన్నాడు.
అవును.
ఆ అదాని వీళ్ళంతా కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. కలిసిన తర్వాత అప్పుడున్నటువంటి పీపీఏలు ఆగ మేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన రద్దు చేసుకొని తర్వాత 4 రోజులకే శాసనసభలో తీర్మానం, అంటే శాసనసభలో కూడా ప్రవేశపెట్టి అన్నీ చేసి ఆగమేఘాల మీద జరిగిపోయాయి. సరే, ఇది జరిగిపోయిన తర్వాత మరి కొన్నాళ్లకు అదాని గారు వచ్చి ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది.
కలవటం జరిగింది.
కలిసిన తర్వాత సరే ఇదంతా ఎక్కడ జరిగింది, మరి ఇవన్నీ ఎలా చెప్తున్నారా అంటే ఇదేదో మేం చెప్పినది కాదు నాయన, అమెరికాలో ఉన్నటువంటి అధికారులు, FBI అధికారులు వీళ్ళు మాట్లాడినటువంటి సంభాషణలు ఫోన్ కన్వర్జేషన్స్ ద్వారా తీసిన డొంక తీస్తే 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి ముట్టినాయని చెప్పేసి స్వయంగా FBI చెప్పినటువంటి పరిస్థితి. మరి చూడండి సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రానికి ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీలు, గతంలో విద్యుత్ ఛార్జీలు పెరిగాయి గుర్తుందా సార్?
ఎస్, అవును.
ఎందుకు పెరిగినాయి ఎవరికైనా అర్థమైందా? సర్ ఛార్జీలని, సెస్ ఛార్జీలని, ట్రూ అప్ ఛార్జీలని, ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు పెట్టి యూనిట్ మామూలుగా 100 రూపాయలు వచ్చే బిల్లు 250 రూపాయలు.
ట్రూ అప్ ఛార్జెస్ అని.
ఇది ఎన్నాళ్ళకు ఒప్పందం జరిగింది తెలుసా సార్? 25 ఏళ్ల పాటు వసూలు చేయడానికి చేసుకున్నటువంటి ఒప్పందము. మరి ఇప్పుడు పేదల పక్షపాత, ప్రజల పక్షపాత, రైతుల పక్షపాత జగన్మోహన్ రెడ్డి గారు అనేది క్లియర్ కట్గా తెలుసుకోవాలి సార్. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా మీకు క్లియర్గా ఒక విషయం చెప్తాను సార్. ఎక్కడో అమెరికాలో అదాని మీద కేసు పెడితే మనం ఇక్కడ ఎందుకు రచ్చ చేస్తున్నామని చాలామంది అడుగుతారు సార్. దానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అదాని దగ్గర ముందే 1750 కోట్లు తీసుకొని మీరు వాడే ప్రతి యూనిట్ మీద ఇప్పుడు కడుతున్న దానికంటే అదాని పైసలు ఎక్కువ వసూలు చేసుకునే ఫెసిలిటీ ఇచ్చాడు. అదానికి ఎక్కువ వసూలు చేసుకునే ఫెసిలిటీ.
అదానికి
ఇది 1-2 సంవత్సరాలకు కాదు, 25 సంవత్సరాల పాటు ఫెసిలిటీ ఇచ్చాడు. ఒక్కసారి లెక్క కడితే ఆ లెక్క ఎన్ని వేల కోట్ల రూపాయలు వస్తుంది అనేది అది ప్రజల విచక్షణ జ్ఞానానికి మనం వదిలేయాలి. అసలు పరమ ఉద్దేశం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే ముఖ్యమంత్రి పదవి కోసము 1500 కోట్ల రూపాయలు అప్పట్లో కేంద్రంలో ఉన్నటువంటి సోనియా గాంధీ గారికి ఆఫర్ చేశాడు అంటే నమ్మలే, ఎవరు నమ్మలే.
నమ్మలే.
మరి ఇప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు 1750 కోట్ల రూపాయలు తీసుకొని 25 సంవత్సరాల పాటు నువ్వు ప్రజల నుంచి దండుకో అని చెప్పేసి ఫెసిలిటీ ఇచ్చాడు. అంటే ఏంటి సార్, ఏ నిజంగా ప్రజల పక్షపాత? మరి రైతులకు ఇదే కరెంటు బిల్లు కడతారు, అప్పట్లో మీటర్లు కూడా అమరుస్తారని చెప్పేసి కూడా రావడం జరిగింది.
ఎస్,
ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేసేసి నిశ్చింతగా ఉండండి, మీకేం ఇబ్బంది లేదు, ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు ఇక పెరగవని కూడా స్పష్టంగా చెప్పినటువంటి ప్రభుత్వము.
క్యాన్సిల్ చేశారు, చెప్పారు. అవును,
మరి ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు కంపారిజన్ చేసుకుంటే 25 సంవత్సరాల పాటు దండుకో అని చెప్పి పర్మిషన్ ఇచ్చేశాడు అదానికి.
అదానికి.
మరి ఇది కూడా అబద్ధం అంటారా? ఇది కూడా ఎల్లో మీడియా కుట్ర, ఇది కూడా వారు వీరు ఏదో వండి వార్చుతున్నటువంటి కథలు అని అనుకుంటే అది మనం ఇంకా వారి విచక్షణ జ్ఞానానికి వదిలేయాల్సి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిత్ర. రాష్ట్రం దాటి, దేశం దాటి, ఖండాంతరాలు కూడా దాటి ప్రపంచంలోని అగ్రగామి దేశమైనటువంటి అమెరికాలో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి ఖ్యాతి కీర్తి ప్రతిష్టలు వెలుగొందుతున్నాయి కేసుల రూపంలో. అంటే ఇప్పటికీ కూడా చాలామంది గుడ్డిగా నమ్మే ప్రజానికము, ఆ 40% ఓటు బ్యాంక్ వేసినటువంటి ప్రజానికము ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలండి.
నమస్తే.